కొడుకు గుణం పెళ్లి తర్వాత తెలుస్తుంది. కూతురి గుణం వయసు వచ్చిన తర్వాత తెలుస్తుంది. భర్త గుణం భార్య అనారోగ్యంతో ఉన్నప్పుడు తెలుస్తుంది. భార్య గుణం భర్త సంపాదనలో తెలుస్తుంది. అన్నదమ్ముల గుణం ఆస్తి పంపకాల్లో తెలుస్తుంది. స్నేహితుడి గుణం కష్టాల్లో ఉన్నప్పుడు తెలుస్తుంది. పిల్లల గుణం తల్లిదండ్రుల వయసు మళ్ళిన తర్వాత తెలుస్తుంది. ధైర్యవంతుడు ఎప్పుడు నిజాయితీగా ఉన్నవారు ఎప్పుడు పొగరుగానే ఉంటారు. ఎందుకంటే వాళ్లకు నటించడం తెలియదు. ఆత్మ గౌరవంతో బ్రతకడం తప్ప వాళ్లకు ఎవరూ నచ్చరు. ఎవరన్నా నచ్చితే వాళ్ళను వదులుకోరు. వాళ్ళ బలం అదే, వాళ్ళ బలహీనత అదే. నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, నువ్వు నిర్లక్ష్యానికి గురి అయినప్పుడు తెలుస్తుంది మనిషి విలువ ఏంటి అనేది. గుర్తుంచుకో. ఒకప్పుడు ఇల్లు చిన్నదిగా ఉండేది, కుటుంబం పెద్దగా ఉండేది. ఇప్పుడు ఇల్లు పెద్దదిగా ఉంటుంది, అందులో ఎవరూ ఉండరు, కుటుంబం చిన్నదిగా ఉంటుంది. నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, నువ్వు నిర్లక్ష్యానికి గురి అయినప్పుడు తెలుస్తుంది మనిషి విలువ ఏంటి అనేది. గుర్తుంచుకో.